కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ప్రెస్ మీట్ నిర్వహించిన ఎంపీ ఈటల రాజేందర్ రైతు సమస్యలపై ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. పంటలు చేతికి వచ్చినా కాంటాలు లేక రైతులు రోజుల తరబడి మిల్లుల వద్ద తిరుగుతున్నారని, క్వింటాల్కు 8 కేజీల తరుగు తీస్తూ దోపిడీ చేస్తున్నారని ఆరోపించారు. సన్నవడ్లకు ప్రకటించిన 500 బోనస్, 2 లక్షల రుణమాఫీ, వర్షం తుఫాను నష్టాలకు 10,000 పరిహారం ఇప్పటికీ అందలేదని ఈటల అన్నారు. పత్తి రైతుల కోసం 7 క్వింటాల్ పరిమితి ఎత్తివేసి వర్ష నష్టాలను దృష్టిలో పెట్టుకుని సీసీఐ నిబంధనలు సడలించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మెజారిటీ సీట్లు గెలిచే శక్తి తమకే ఉందని ఈటల ధీమా వ్యక్తం చేశారు. హుజూరాబాద్ అభివృద్ధి పనులను గుర్తు చేస్తూ ప్రజలను, ధర్మాన్ని, పనిని నమ్ముకున్న వాడిని, ఈ ప్రజలను నేను ఎప్పటికీ మర్చిపోను అని చెప్పారు.
తీసే దిక్కు లేదు, సఫాయిలను సరిగా చూసే దిక్కు లేదు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ కూడా గ్రామ పంచాయతీలకు రాక జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మేము. మీ క్యాబినెట్ నిర్ణయం ఏది తీసుకుందో డిసెంబర్ మాసంలో ఓడగొడతా అని చెప్పి తక్షణమే జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ 25 ఏళ్ళుగా ఈ నియోజకవర్గంతో ప్రత్యక్ష సంబంధం ఉన్నవాడిగా, జిల్లాలో అనేక సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, జిల్లా మంత్రిగా పనిచేసినాం కాబట్టి దీనికి బీఫాములతో సంబంధం ఉండదు కాబట్టి అనేక మంది, వందల మంది మాతో గతంలో ప్రత్యక్ష పరిచయాలు ఉండి ఇవాళ ఎన్నికలు నిలబడదామన్నా గెలుస్తామన్నా అని చెప్పి ఇలా అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజల మీద ప్రేమ కలిగి సమస్యలు పరిష్కరించాలన్నటువంటి జ్ఞాస ఉన్నటువంటి యువకులకి తప్పకుండా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. వార్డు మెంబరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు, గ్రామ పంచాయతీలు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అన్నిట్లో కూడా పోటీ పెట్టుకొని ప్రజలను మెచ్చినా, ప్రజలు నచ్చినా, ప్రజల మధ్యలో ఉండేటువంటి వాళ్లకు భారతీయ జనతా పార్టీ గుర్తులు లేకపోయినా, బీఫామ్ లేకపోయినా కూడా మేము సపోర్ట్ చేసి గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధికంగా వార్డు మెంబర్లు, అత్యధికంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. ఆ తదుపరి మండల సచివాలయాలు లేవు. ఇవాళ మూడంచెల విధానం ఉంటుంది.
అసెంబ్లీలు, పార్లమెంట్లు చట్టాలు చేసే అధికారం ఉన్నప్పటికీ కూడా ప్రజలతో నేరుగా సంబంధం ఉండేది ఇవాళ స్థానిక సంస్థలకు మాత్రమే ఉంటాయి. నేను వందల సార్లు చెప్పినాం, నా వార్డు మెంబర్కు ఉండే అవగాహన ఇవాళ సర్పంచ్కు ఉండే ఆస్కారం లేదు, నా సర్పంచ్కు ఉండే అవగాహన ఎంపీపీకి ఉండే ఆస్కారం లేదు, ఎంపీపీలకు ఉండే అవగాహన ఇవాళ ఎమ్మెల్యేలకు ఉండే ఆస్కారం లేదు. నిత్యం ప్రజల మధ్యలో ఉండి కరెంటు సమస్య కావచ్చు, మురికి కాలువల సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, కుటుంబాల్లో తలెత్తుటువంటి సామాజిక పరమైన సమస్యలు కావచ్చు, ఏ చిన్న అవసరానికి కూడా ఓ ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకుపోవాలన్నా, ఓ ఎంపీడీ ఆఫీస్ తీసుకుపోవాలన్నా, ఓ పోలీస్ స్టేషన్ తీసుకుపోవాలన్నా ప్రతి దానికి కూడా ప్రత్యక్ష సంబంధాలు కలిగిన వాళ్ళు వాళ్ళే. కాబట్టి ఇవాళ వాళ్ళకుండే అవగాహన మాకుండే ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ డెఫినెట్గా పార్టీకి మూలం ఇవాళ పార్టీ యంత్రాంగం ఉన్నప్పటికీ కూడా వార్డు మెంబర్ స్థాయి నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ వరకు ఏ పార్టీకి అయితే పట్టు ఎక్కువ ఉంటుందో ఆ పార్టీకి భవిష్యత్తు ఎక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ పార్టీ ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో కూడా ఈజీగా గెలుచుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు చాలామంది అనుకున్నట్టుగా గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఇంత ఇంపార్టెన్స్ ఇయ్యరు, మండల పరిషత్తు, జిల్లా పరిషత్లకు ఇంత ఇంపార్టెన్స్ ఇయ్యరు అనేటువంటి మాట తప్పు. ఈసారి మాత్రం పూర్తి స్థాయిలో మొట్టమొదటిసారిగా ఇవాళ సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి పూర్తి స్థాయిలో మా ఆశా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏరి కోరి ఒక్కరినే పెట్టుకునే ప్రయత్నం చేస్తాం, ఇవాళ గెలిపించుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఆ తదుపరి వచ్చేటువంటి మున్సిపాలిటీ కూడా మాకు రెండు ఉన్నాయి. మున్సిపాలిటీలో కూడా ఇవాళ.